GVTV news Telugu, Ghatkesar. Prabuddha Bharat international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 208వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా మామిండ్ల చిత్తారి యాదవ్, చైర్మన్, గట్టుమైసమ్మ దేవాలయం, ఘట్కేసర్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మామిండ్ల చిత్తారి యాదవ్ మాట్లాడుతూ, ఈ రోజు భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే అని తెలియజేశారు. బాబాసాహెబ్ గారు కొన్ని వర్గాల కోసం మాత్రమే రాజ్యాంగం రాయలేదు. భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గాల కోసం రాసి దేశ ప్రగతి కోసం రాశారు. నేను నా ఫోన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మాతా రమాబాయి అంబేద్కర్ గారి ఫోటో మాత్రమే వాల్ పేపర్గా పెట్టుకుంటాను అని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం, మంగు శ్రీనివాసరావు, మంగు రాధిక, కట్కూరి నరసింగరావు, బండారి రామ్దాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, ఈడబ్ల్యూఎస్ కాలనీ, గట్టయ్య, అధ్యక్షుడు, కుర్మ సంఘం, ఘట్కేసర్ మున్సిపాలిటీ, చెల్లాపురం నారాయణ, కె సత్యం, మేకల నర్సింగ్, రమేష్, మేకల నర్సింగం, గంగారాం, అంజయ్య, ఈ జగదీష్, టి శ్రీరామ్, బాలనగరం గణేష్, దత్తు తదితరులు పాల్గొన్నారు.
సర్వసత్తత, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆలోచనలతో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశములోను.
ఆ స్కూల్కి ఆ రోజు వెళ్ళడం జరిగింది. మేడం ద్వారా ఆ స్కూల్ అందరినీ కూడా ఆకర్షించడం జరిగింది. ఇది మనకు తెలిసిన వెను వెంటనే మన ప్రోగ్రాన్ని కూడా ఆహ్వానించి అంబేద్కర్ వేషధారణలో వచ్చి అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ రోజు ఆ గెస్ట్ వచ్చిన రోజు కూడా అబ్బాయి ఇన్ని వాక్యాలు మాట్లాడలేదు, కానీ మన ప్రోగ్రాంకి వచ్చి ఈ రోజు అందరికీ కూడా ఓటు తెప్పించడం జరిగింది. మరొకసారి మల్లిక్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా బాబు జగ్జీవన్ ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత తల్లి వసుంధరాదేవి వాటన్నింటినీ ఎదుర్కొని బాబు జగ్జీవన్ రావు గారిని చదివిపించి తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా చిన్నప్పుడు ఆయన మొదటిసారిగా పాఠశాలలో అడుగుపెట్టినప్పుడు పాఠశాలకు వెళ్ళి చదువుకుంటున్న సందర్భంలో ఆ పాఠశాలలో రెండు కుండలు మాత్రమే ఉండేవి. ఆ రెండు కుండలు ఏమిటంటే, ఒక కుండలో హిందూ పాని, ఒక కుండలో ముస్లిం పాని అని చెప్పి నీళ్లు ఉండేటివి. ఆ రోజుల్లో ఈయన జన్మించడం హిందువు కాబట్టి ఆయన వెళ్ళి ఆ హిందూ పాని అనే కుండలో నుంచి నీళ్ళు తీసుకుని తాగడం జరిగింది. తాగిన తర్వాత ఆ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుడు ఏం చేసిందంటే, ఆ కుండ నువ్వు ఒక దళితునివి, నువ్వు ఆ అందరూ తాగే నీళ్ళు ఏ రకంగా నువ్వు తాగుతావు అని చెప్పి ఆ కుండ పగలగొట్టడం జరిగింది. కుండ పగలగొట్టిన తర్వాత మరియు మళ్ళీ ఇంకో హిందూ కానీ అని చెప్పి మరి ఇంకో కుండ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత జగ్జీవన్ రావు గారు మళ్ళీ అదే కుండ పైన మళ్ళీ అదే కుండలకి నీళ్ళు తీసుకుని రావడం జరిగింది. ఈ రకంగా మళ్ళీ చేస్తే మళ్ళీ ఆ కుండ
రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా జగ్జీవనరావు ముందుకు తీసుకొచ్చి మరి అణగారిన వర్గాలకు ఎంతో సేవ చేసినటువంటి మహనీయుడు జగ్జీవనరావు.
208వ వారం పూర్తి చేస్తున్నందుకు గాను ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరఫున మన అరుణ్ కుమార్ గారిని అభినందిస్తున్నాను. అంటే మనము చరిత్రలో ఒకసారి చూసుకుంటే మన చరిత్రలో పూర్వము అతి పూర్వకాలంలో మన ధర్మంలో కుల వ్యవస్థ లేదు, వర్ణ వ్యవస్థ ఉంది. అంటే వాళ్ళ వాళ్ళ వృత్తులను బట్టి, ఓన్లీ వృత్తులను బట్టి. ప్రబుద్ధ ఇంటర్నేషనల్, ప్రబుద్ధ అన్న పదంలోనే ఎన్లైటెడ్, ప్రబుద్ధ అన్న మీనింగ్ ఏంటంటే ఎన్లైటెడ్ అంటే పూర్తి జ్ఞానం కలవాడు అన్న అర్థం. వీరి ప్రబుద్ధ ఇంటర్నేషనల్ తరఫున ఇట్లాంటి కార్యక్రమం చేపడుతున్నందుకు వారిని అభినందిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మనము ఈ కుల వ్యవస్థ, కుల వివక్ష రూపుమాపాల్సిన అవసరం
నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో కుర్మకుల బాంధవులు వేరే అందరూ ఉన్న ఇక్కడ ప్రఖ్యాత ప్రజాప్రతినిధులు కానీ లోకల్ ఉన్న స్థానికులు కూడా విచ్చేశారు. ప్రతి సంవత్సరం దొడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతి కార్యక్రమంలో జరుపుతున్నాము. దొడ్డి కొమరయ్య గారు తొలి రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు. గడిల రాజరిక అరాజక సాయుధ పోరాటంలో నేలకొరిగినాడు అతను. అదే కార్యక్రమంలో చాకలి ఐలమ్మ, వీళ్ళందరూ నారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ అదే ఉద్యమాన్ని ఉపేతన లేవనెత్తి ఆ కార్యక్రమాన్ని ప్రజాకార్యక్రమం తిరిగి పాడిన చేసినారు. ఇక అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వం ఇంటర్నేషనల్ సభ్యులకు మరియు మామిడి సత్యనారాయణ గారికి, మేకల దాసన్న గారికి, శ్రీనివాస గారికి, అందరికీ మీడియా మిత్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మేము అందరం ఇంత కష్టపడి ఇంత అరుణ్ గారు ఈ కార్యక్రమానికి దయచేసి ఇది చేస్తున్నందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు. దాంట్లోనే ముందు నుంచి ఈ పోరాటం మీద దాసన్న గారు కష్టపడి ఈ విగ్రహానికి ఇది చేసినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కూడా అసలు ఎప్పుడు పుట్టింది నేను రామరెడ్డి సార్ ఇంటి వెనుక, కానీ నేను అంత పెరిగిందంతా అదే బస్తీలో. నేను అక్కడి నుంచే 2 సార్లు వార్డు మెంబర్ అయినా. కానీ నాకు అయితే వీళ్ళు ఇది వాళ్ళది అని కాకుండా నేను ఆ బస్తీలో ఎట్లా ఉంటా అంటే అందరికి కూడా తెలుసు, అది అన్నదమ్ములు, చిన్నాయన పెద్ద తాత నాయనమ్మ అనే రకాలుగానే ఉంటాను తప్ప వాళ్ళ దూరవిత్తంగా నేను ఏం లేను. ఇప్పటికి నేను అదే బస్తీలో ఉంటాను. ఇక ఏ బస్తీ అంటే అంబేద్కర్ బస్తీ అని చెప్పుకుంటాను. అంతవరకు అయితే దాన్ని గ్యారెంటీగా దాన్ని ముందుకు పోతాం తప్ప అదేదో కుల విస్తరణ ఉందని చెప్పి ఆ నగరం చెప్పడం అనేది మనం దాచుకోవడం లేదు. ఎటుంటామంటే అంబేద్కర్ బొమ్మ అని రాస్తాను, ఏ అడ్రస్ అయినా నాది ఏదైనా అదే ఉంటుంది. నేను అప్పటి నుంచి వాళ్ళతో కలిసి ఉంటున్నాను కాబట్టి ఈ కార్యక్రమం చేసిన అరుణ్ గారికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇద్దరు ఫోటో పెట్టుకున్నా, ఎవరిది అంబేద్కర్ గారిది వాళ్ళ భార్యది ఇద్దరు ఫోటో. నేను మొన్న ఫోన్ మార్చిన, నేను అది చూపిస్తుంటే ఆయన ఫోటో పెట్టుకున్నా నేను. అంటే నేను అభిమానంగా అంతే ఆయన గురించి చెప్పుకున్న విధానానికి, ఆయన చేసిన కష్టాలకు, ఆయన దీని మీద పోరాటం చేసి అంటే ఈ ఎట్లా ఏంది జీవితం అనేది నడిపిన దాని గురించి ఆయన చెప్పిన దాన్ని బట్టి నేను ఆ ఫోటోలను పెట్టుకున్నాను. రెండు భార్య భర్తలు ఇద్దరు. మీ అందరికీ ధన్యవాదాలు, మీరు ఇంత కష్టపడ్డందుకు దాతలు.
తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 208వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మామిళ్ళ చిత్తారి యాదవ్ గారికి, చైర్పర్సన్ గట్టు మైసమ్మ దేవాలయం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు, భారతదేశ ఉప ప్రధాని అయిన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకోవడం జరిగింది. మరి జీవిత చరిత్ర తెలియజేసింది. ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహనీయులు తథాగత్ గౌతమ బుద్ధుడు గాని, సామ్రాట్ అశోక్ చక్రవర్తి గాని, మహాత్మా జ్యోతిరావు పూలే, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, కొమరం భీం, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ గురు రవిదాస్ మహారాజ్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, ఛత్రపతి శివాజీ మహారాజ్, తల్లి జిజావుబాయ్, ఛత్రపతి సాహు మహారాజ్, ఈ రకంగా మహనీయులను స్మరించుకుంటూ మహనీయుల జీవిత చరిత్రలు తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సమాజానికి తెలియజేస్తుంది ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ ఒకటని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఘట్కేసర్లో ఈ రకంగా దాదాపు 40 మంది మహనీయుల జీవిత చరిత్రలు తెలియజేసిన సంస్థ ఏ ఒక్క సంస్థ కూడా లేదు. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే మనమందరం కూడా ఈ యొక్క మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లి మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ప్రబుద్ధ భారత్ అంటే బుద్ధుడికి జ్ఞానం జరిగితే ఏ రకంగా ఆయన జ్ఞానం జరగడం వల్ల ప్రపంచాన్ని జ్ఞానం చేసినాడో, అట్లాగే భారత్ కూడా జ్ఞానవంతమైన భారత్గా ఎదిగి ప్రబుద్ధ భారత్గా మనం ప్రపంచం ముందు నిలబెట్టే దిశగా మనం అందరం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఎవరు ఒకరి కారణం కాదు, దానికి పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న బండారు రామదాస్ అన్న గారు, అన్న గట్టన్న గారు, అన్న నరసింహరావు అన్న గారు, అన్న శ్రీనివాసరావు గారు, మరియు మీసల రాజేష్ గారు, అన్న శ్రీరామనాథ్ గారు, అన్న మరియు బాలార్ గణేష్ గౌడ్ గారు, నరసింహరావు గారు, సత్యం గారు, లలిత్ గారు, ప్రవీణ్ గారు, దత్తు గారు, మరియు విష్ణు గారు, అఖిల్ గారు, సాయిచరణ్ గారు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరి సహకారంతోనే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్!